అమృత గడియల్లో దేవతల ఆశీర్వాదం కోసం ఇదే మంచి సమయం. మీ కోరికలు ఇలా తీర్చుకోండి. హిందువులు దేవతలు ఉన్నారని ఎంతో నమ్ముతారు. అలాగే కొన్ని అమృత గడియల్లో దేవతలు భూలోకానికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారట. ఆ సమయం ఏమిటో మనం తెలుసుకుని కొన్ని నియమాలు పాటిస్తే దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా పొందవచ్చు. మరి ఆ అమృత గడియలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉదయం ఏ విధంగా గడిస్తే ఆ రోజంతా అదే విధంగా ఉంటుందని హిందువులు విశ్వసిస్తారు. కాబట్టి జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం శుభప్రదంగా పరిగణించబడుతోంది. ఎందుకంటే దేవుడు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే మేల్కొంటాడు కనుక తెల్లవారుజామున 3 గంటల నుండి 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తమని అంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో ముఖ్యంగా కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి. హిందూ పురాణాల ప్రకారం ఉదయం నిద్రలేచిన వెంటనే మొట్టమొదటిగా చేయాల్సిన పని మన అరచేతులను చూసుకోవడమే. మన అరచేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి ఉదయం నిద్రలేవగానే అరచేతులను చూస్తూ ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా మనపై ఉంటాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలను పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారని హిందువుల నమ్మకం. కాబట్టి ఈ సమయంలో మీ ఇంట్లోని పూజ గదిలో చిన్న దీపం వెలిగించినా సరే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీరు 1000 యాగాల చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుందని పురోహితులు అంటున్నారు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున ఈశ్వరుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయం 6 గంటల లోపు ఇంట్లోని పూజ గదిలో శివుని చిత్రపటానికి పసుపు రంగులో ఉండే పూలతో అలంకరించి ఒక బెల్లం ముక్కను నివేదనగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలు, శివుడు మీ భక్తికి పులకరించిపోతాడు. మీపై ఖచ్చితంగా శివుని అనుగ్రహం ఉంటుంది. సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలోనే ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్ళి దేవునికి పాలతో అభిషేకం చేస్తారో వారికి జీవితంలో కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట. బ్రహ్మ ముహూర్తానికి సంబంధించి వాల్మీకి రామాయణంలో ఒక కథను చెప్పారు. ఆంజనేయుడు బ్రహ్మముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళేవాడట. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఏ పని చేసినా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఉదయం లేవగానే తులసి చెట్టుకు నమస్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం వల్ల మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది.
దీంతో మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంది. శివాలయంలోనికి అడుగు పెట్టగానే శివుడి కంటే ముందుగా మనం నంది దర్శనం చేసుకుంటాం. శివుని వాహనమైన నంది చెవిలో మన కోరికలను చెప్పడం వల్ల అవి ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. శివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు. ఆయన తపస్సుకు ఎలాంటి భంగం కలగకుండా శివుని ముందు ఉండే నంది ద్వారా మనం సందేశాలను శివునికి తెలియజేస్తూ ఉంటాం. అందుకే నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉంటాడు. కాబట్టి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది వారి కోరికలను, సమస్యలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తాడు. పండితులు ఈ విధంగా అంటున్నారు. అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు మనం కొన్ని నియమాలు పాటించాలి. ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా మన గోత్రం, మన పేరు, మన కోరిక చెప్పి తర్వాత ఒక పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాస ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేస్తే మంచిదని పండితులు సూచిస్తున్నారు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సూర్యాస్తమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలి అంటే సాయంత్రం 7 గంటల లోపు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయి. సాయంత్రం వేళలో ముఖ్యంగా 6 గంటల నుండి 7 గంటల లోపు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలవై ఉంటుంది. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఇంట్లోని పూజ గదిలో పూజ చేసుకోవాలి. ఇలా చేయడం వలన జీవితంలో వచ్చే అతిపెద్ద ఇబ్బందులను సులభంగా అధిగమిస్తారు. అలాగే ఉదయం 5 గంటల లోపు గాయత్రి మంత్రం జపిస్తే సిరి సంపదలు లభిస్తాయి. జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. అలాగే ఉదయం లేవగానే మనల్ని మోస్తున్న భూమాతకు నమస్కారం చేసి మన పాదాన్ని భూమిపై పెట్టాలి. ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడడం కోసం మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. నెమలి ఈకలు అంటే దేవదేవతలకు చాలా ఇష్టం. నెమలి ఈక ఎక్కడ ఉంటుందో అక్కడ సమస్త దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఇంట్లోని పూజ గదిలో నెమలీకలు పెట్టుకుంటే మీ ఇంట్లో దేవతలు నివసిస్తారు. అలాగే మీ జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా మీ కోరికలన్నింటినీ దేవదేవతలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. పూజ చేసేటప్పుడు పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా ఆ రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి పూజ పూర్తి అయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుడి ఆశీర్వాదం నిక్షిప్తమై ఉంటుంది. ఇలా రోజూ దేవుని ముందు ఉంచిన నీటిని తీర్థం తీసుకోగా మిగిలిన నీటిని మీ ఇంటి దగ్గర ఉన్న చెట్టుపై పోయాలి.